భద్రాచలం పట్టణంలో బుధవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు తెల్లవారుజాము నుండి గోదావరి నది స్నానాలు ఆచరించి అనంతరం భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను వెలిగించారు. కార్తీక పౌర్ణమి విశిష్టతలు. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే కార్తీక పౌర్ణమి కార్తీక మాసం శుక్లపక్షంలో పౌర్ణమి తిథినే కార్తీక పౌర్ణమి లేదా కార్తీక శుద్ధ పౌర్ణమిగా పిలుస్తారు. కార్తీక పౌర్ణమి దేశవ్యాప్తంగా అన్ని శైవ క్షేత్రాల్లో, వైష్ణవ దేవాలయాల్లో భక్తి వాతావరణం నెలకొంది. ఇది హిందూ సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనదిగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ఉపవాసం ఉండడం, పుణ్యస్నానం చేయడం, దీపదానం చేయడం, దైవారాధన చేయడం వలన అనేక పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రాలు పేర్కొన్నాయి. సాయంత్రం వేళ భక్తులు తులసి కోట వద్ద దీపాలు వెలిగించి శివకేశవులను పూజిస్తారు. దీపారాధన తరువాత అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞాన వెలుగును మన జీవితాల్లోకి తీసుకురావాలని భావిస్తారు.